ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతి నెల మొదటి తేదీనే ఇంటి వద్దనే లబ్ధిదారులకు సామాజిక పింఛన్లు పంపిణీ చేయడం హర్షణీయం. దీన్ని కాంగ్రెస్ పార్టీ అభినందిస్తూ ఉంది. కానీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన మిగతా హామీల మాట ఏమిటి అని ప్రశ్నిస్తూ ఉంది. ప్రధానంగా సూపర్ సిక్స్ పథకాల్లో ఈ సామాజిక పెన్షన్ల పథకం ఓకే, మిగతా ఐదు పథకాల పరిస్థితి ఏమిటి? అందులో ఒకటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు అరవై ఏళ్ళకు కాదు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది ఇప్పటి వరకు అమలు కాలే. ఆల్రెడీ జూలై మాసం అయిపోయింది, ఆగస్టు మాసం అయిపోయింది, సెప్టెంబర్ మాసం కూడా పింఛన్లు ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క హామీని ఎప్పటి నుండి అమలు చేస్తారు? దీనిపై స్పష్టత ఇవ్వాలి. రెండవది నిరుద్యోగ యువతకు సంబంధించి నిరుద్యోగ భృతి కింద నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంతవరకు అమలు కాలేదు. ఎప్పటి నుండి అమలు చేస్తారు? మూడవది విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకం కింద స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. ఇంతవరకు అమలు కాలేదు. ఎప్పటి నుండి అమలు చేస్తారు? నాలుగవది రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అమలు కాలేదు. ఖరీఫ్ సీజన్ కూడా మూడింట రెండు భాగాలు అయిపోయింది. ఖరీఫ్ సీజన్ ముగింపు దశకు వచ్చింది. రైతులు ఈ ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పటి నుండి అమలు చేస్తారో స్పష్టత ఇవ్వాలి. ఇక ఐదవది మహిళలకు సంబంధించి మూడు హామీలు ఇచ్చారు. ఒకటేమి, పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు మధ్య వయసులో ఉన్న ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. అమలు కాలేదు. ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని చెప్పారు. అమలు కాలేదు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు. అమలు కాలేదు. కాబట్టి ఈ అమలు కాని ఈ యొక్క సూపర్ సిక్స్లోని ఈ ఐదు హామీలను ఎప్పటి నుండి అమలు చేస్తారో స్పష్టత ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. వీలైనంత త్వరగా వీటిని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.